Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ ఇలా చేసి పెట్టారా? నేను చెప్పే విధంగా చేసి పెట్టండి, ఎక్సలెంట్గా ఉంటుంది. క్రిస్పీ and స్పైసీ కాజు కాన్ పల్లి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే మనం స్వీట్ కార్న్ తీసుకోవాలి. వీటిని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక వాటర్ తీసేసి ఇవి ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకొని ఇందులో మొక్కజొన్న పిండి అండ్ మైదా పిండి, తగినంత ఉప్పు వేసి ఈ స్వీట్ కార్న్కి బాగా కోడయ్యేలా చూసుకోవాలి, కోట్ చేసుకోవాలి. ఇంకా చేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వాటరు మిక్స్ చేసుకోవాలి. అంటే ఒకేసారి వేయకూడదు, 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ లాగా వేసుకొని ఇంకా వీటికి బాగా పట్టించుకోవాలి. పిండి అండ్ సాల్ట్ అంతా కూడా చూడండి, ఇలా ఇలా పట్టించుకొని దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి అంతా కూడా వీటికి బాగా పట్టుకోవాలి. ఓకే, రెడీ అయిపోయింది. ఇంక పక్కన ఉంచేద్దాం దీన్ని. స్టవ్ పైన ఒక బాండ్లు పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇంకా కాజుని ఫ్రై చేసుకోవాలి. kaju ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అండ్ పల్లీలు కూడా ఫ్రై చేసి రెడీగా ఉంచుకోండి. నేను ఆల్రెడీ పల్లీలు ఫ్రై చేసి రెడీగా ఉంచుకున్నాను. మళ్ళీ లెంత్ ఎక్కువ ఎందుకు అని చెప్పి జస్ట్ నేను చెప్పేస్తున్నాను, మళ్ళీ అదంతా ఎందుకు చూపించడం అని. ఇంకా kaju పక్కకు తీసుకున్నాక మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగానే వేసుకోండి, మరీ అంత ఫుల్గా అవసరం లేదు. ఎందుకంటే మనకి స్వీట్ కార్న్ వేసేసరికల్లా బ్లాస్ట్ అవుతుంది, ఆయిల్ అనేది మీద పడుతుంది. అంటే కొంచెం వేసుకోవడమే బెస్ట్. ఆయిల్ కొంచెం బాగా మరగాలి. మనం ఇంకా స్వీట్ కార్న్ అనేది వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసుకొని ఇంకా పైన ఏదైనా పెట్టుకోవాలి, లేదంటే బ్లాస్ట్ అవుతాయి.
సో ఇంకా ఇలా ఉంచేసి ఇలా ఏదైనా పెట్టేసుకోండి, అంటే మన మీదకి ఆయిల్ తుల్లకుండా అనమాట. ఇంకా ఫ్రై చేసుకోవడం, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అయితే చూసారుగా ఫ్రెండ్స్, ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అయితే మాత్రం దగ్గరికి పోకండి, బాగా బ్లాస్ట్ అవుతుంది, అంటే బాగా పేలుతాయి అనమాట, ఆయిల్ మీద పడుతుంది. సో చాలా వరకు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఒక్కొక్క మధ్యలో మిక్స్ చేస్తూ కలుపుకుంటూ దూరంగా కొంచెం అడ్డు పెట్టుకోండి, ఏదైనా అడ్డు పెట్టుకుంటూ ఫేస్కి కొంచెం ఫ్రై చేసుకోండి. అయితే ఎంత రిస్కో అండ్ అంత టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రిస్క్ అయితే రిస్క్ అని చాలా భయం వేస్తుంది ఆయిల్ తుల్లుద్దని. మా ఆయన అయితే ఒక్కోసారి ఉడకబెట్టొద్దు, ఇట్లానే చెయ్యి చాలా బాగుంటుందని చాలాసార్లు అన్నారు. చాలా ఇష్టం మా హస్బెండ్కి అయితే. ఇంకా ఇందులోనే పల్లీలు వేసేసుకోండి అండ్ జీడిపప్పు కూడా వేసేసుకోండి. వేసుకొని ఇందులో ఇంకా మసాలాలు వేసుకుందాం. చాట్ మసాలా కొద్దిగా అండ్ గరం మసాలా కొద్దిగా. గరం మసాలా చూసి వేసుకోండి, గ్యాస్ ఫార్మింగ్స్ ఉండే వాళ్ళు చాలా డేంజర్ అనమాట. కారం, రెడ్ చిల్లీ పౌడర్. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు మాత్రం అన్నీ తగ్గించి వేసుకోండి, మసాలాలు వేయకండి, స్కిప్ చేసేసేయండి, నేను చెప్పానని చెప్పి వేసేయకండి. అండ్ తగినంత ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాము అక్కడ కార్న్లో, స్వీట్ కార్న్లో, అందుకోసం చూసి వేసుకోండి. బ్లాక్ సాల్ట్ కొద్దిగా వేసుకోండి, ఉండేవాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా అన్నీ కూడా ఇలా మిక్స్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేని. ఇందులో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అండ్ స్మెల్ బాగుంటుంది, తిన్నా కూడా కళ్ళకు మంచిది అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది కరివేపాకు. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. క్రిస్పీగా అండ్ స్పైసీగా ఎక్సలెంట్గా ఉంటాయి. కంపల్సరీగా ఇంట్లో అయితే ట్రై చేయండి, పిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా. చాలా టేస్టీగా అండ్ చాలా క్రిస్పీగా అండ్ స్పైసీగా చాలా సింపుల్గా అయిపోతుంది. కొంచెం రిస్క్తో కూడిన పని, ఎందుకంటే ఆయిల్ తుల్లుతుందని భయం తప్ప ఇంకేం లేదు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. మన crispy and spicy kaju and corn palli చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.